శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 24వ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశిచక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక మీకు అద్భుతవంతమైనటువంటి ఫలితాలనే పొందబోతూ ఉన్నారు. కుటుంబ జీవితం అనేది సంతోషకరంగా మారబోతోంది. ఆర్థిక పరంగా కూడా మీకు మంచి ప్రయోజనాలు అనేవి కలుగుతాయి. సాయంత్రం మతపరమైనటువంటి కార్యకలాపాలలో మేషరాశి వారు రేపటి రోజున మీరు అయితే గడపగలుగుతారు. మతపరమైనటువంటి కార్యకలాపాలకు మీరు ఖర్చులను కూడా చేస్తారు. ఇక మీ జీవిత భాగస్వామి నుండి రేపటి రోజున మీకు అయితే పూర్తి మద్దతు అయితే లభించబోతోంది. రేపటి రోజున గొప్ప విజయాలను సాధించే అవకాశం ఉండబోతోంది. చాలా రంగాలలో ఉన్న మేషరాశి వారికి అదృష్టం అనేది ఇప్పుడు మీకు కలిసి వస్తుంది. ఒక ముఖ్యమైన వ్యక్తి సహాయంతో మీరు చాలా కాలంగా కోరుకుంటున్నటువంటి విలువైన వస్తువులను పొందవచ్చు కూడా. మీరు కొత్త వ్యాపార కార్యక్రమాలను కూడా పరిశీలిస్తూ ఉంటే అవి ఈరోజే ప్రారంభించే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. ఇది మీ వ్యాపారానికి ఊరటనిస్తుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా ఇప్పుడు మంచి ఉపాధి అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. కొన్ని రహస్యాలను మీరు రేపటి రోజున ఎవరితో కూడా పంచుకోకూడదు. లేదంటే మీరు ఇబ్బందులను గురి కావాల్సి ఉంటుంది. ఈ సమయంలో ఎవరైనా కూడా మీకు హాని కలిగించాలి అనుకున్న వారి ప్రయత్నాలైతే ఎట్టి పరిస్థితుల్లో ఫలించవు. ఇక ఈరోజు వ్యాపారస్తులకు లాభాలు పెరిగే అవకాశం కూడా అధికంగా కనబడుతోంది. మీకు చాలా రంగాలలో అదృష్టం కూడా పెరగబోతోంది. మీకోసం కూడా కొంత సమయం అనేది మీరు తీసుకుంటారు. ఇది మీ జీవిత భాగస్వామిని సంతోషపరుస్తుంది. రేపటి రోజున మేషరాశి వారికి మీ ప్రేమ జీవితం అనేది బలోపేతమవుతోంది. ఇక మేషరాశి వారికి తమ ప్రవర్తన గురించి కాస్త ఆందోళన చెందుతారు. సాయంత్రం నాటికి మీ నైపుణ్యాలను ఏదైనా పనిలో ఉపయోగించడం ద్వారా మీ ఇబ్బందులను అయితే తగ్గించుకోగలుగుతారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధించే అవకాశం కూడా కనిపిస్తోంది. మరోవైపు మేషరాశి వ్యక్తులు మీ కుటుంబ జీవితంలో కూడా ఇప్పుడు సంతోషకరంగా గడుపుతారు. మీకు కావలసిన వాటిని కొనుక్కునే అవకాశం కూడా కనిపిస్తోంది. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు రేపటి రోజున శివ చాలీసా పారాయణ చేస్తే చాలా మంచి ఫలితాలను పొందుతారు.
ఇక అదేవిధంగా మేషరాశి వారు వినాయక మందిరానికి వెళ్ళి వినాయకుడికి ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.